హాయ్ ఫ్రెండ్స్, పూరి చోలే కూర చేసుకుందామండి. ఎప్పుడు రొటీన్ టిఫిన్లు కాకుండా వెరైటీగా పూరి చోలే చేసుకుందామంటే రాత్రి శనగలు నానబెట్టేసాను. కుక్కర్లో వేద్దాము. టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు విజిల్ ఉడకబెట్టుకోవాలండి. శనగల్ని బాగా కడిగేసుకొని దాంట్లో శనగలు మునిగే వరకు వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకుని దాంట్లో చెక్క, రెండు ఆకులు బగారా ఆకులు వేసేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ సోడా, తగినంత ఉప్పు వేసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలండి. ఒక three tea two three whistles వచ్చే వరకు కుక్కర్ పెట్టేసుకోవాలి. మరీ బాగా ఉడకనివ్వకూడదు, మంచిగా కొద్దిగా సెవెంటీ పర్సెంట్ ఉడకనిస్తే చాలండి. ఒక టూ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని విజిల్ తీసేసేసుకొని దాంట్లో బగారా ఆకు అవి వేసాం కదండి, చెక్క బగారాకు అవి చెక్క అవి తీసేసుకోవాలి. తీసేసుకొని అవి చల్లగానివ్వాలండి. బాగా తాలింపు పెట్టేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు బగారాకు, లవంగ పట్టా వేసేసుకోవాలండి. సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసేసుకొని రెండు పచ్చిమిరపకాయలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి మంచిగా. అల్లం పేస్ట్ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పసుపు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న సన్నగా తరిగిన టూ టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటా కూడా మంచిగా మగ్గనివ్వాలండి. మంచిగా మగ్గనిస్తే కలిపేసుకోవాలి. మగ్గనిచ్చేసే వరకు తగినంత కారం, టూ టేబుల్ స్పూన్ కారం వేసాను. తగినంత ఉప్పు వేసేసుకుని, ఉప్పు శనగలు వేసాం కాబట్టి చూసుకుని టేస్ట్ అనుసారంగా వేసేసుకోండి. టమాటాలు మంచిగా మగ్గనివ్వాలండి. టమాటాలు మగ్గిన తర్వాత శనగలు ఉడికినవి ఉంటాయి కదండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ టమాటాలు మగ్గిన తర్వాత శనగలు ఉడికాయి కదా, అవి వేసేసుకోవాలి. వాటర్తో సహా వేసేసుకోవాలి. టమాటాలు కూడా మగ్గిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిస్తే టే శనగలకు కూడా టమాటా ఫ్లేవర్ మొత్తం అది ఉప్పు కారం మొత్తం శనగలకు పట్టేస్తుందండి. మంచిగా కలిపేసుకుని జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా అన్నీ వేసి బాగా కలిపేసుకోవాలండి. కస్తూరి మేతి కూడా వేసేసుకోవాలి. ఒక అర గ్లాస్ వాటర్ వేస్తే ఫ్లేవర్ అనేది మంచిగా శనగలకు పట్టేస్తుంది. ఉడకనివ్వాలి. మగ్గనిస్తే దగ్గరగా చిక్కగా వచ్చేస్తుంది. కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గనిస్తే మగ్గనిచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. శనగల కూర అయిపోయింది. పూరీతో సర్వ్ చేసుకోవచ్చు. వేడి వేడి పూరి చోలే భటూరే సూపర్ ఉంటుందండి. టేస్ట్ అయితే మస్తు వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి.
పూరి కూడా పొంగి మంచిగా వచ్చేసింది. సండే ఎప్పుడు రొటీన్గా కాకుండా దోశలు ఇడ్లీ కాకుండా ఇలా సండే ఇలా చేసేసుకుంటే టేస్ట్ కూడా బాగా వస్తుంది. పిల్లలు కూడా వెరైటీగా ఇష్టపడతారు కాబట్టి ఇలా చేసి ఇవ్వచ్చు. చోలే భటూరే బాగుందండి, పంజాబీ స్టైల్లో బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.